అడుగుతుంది. అన్నయ్యలు, మహామంత్రి వచ్చాడు, నన్ను కోద్దామని, నేను అందనా అని అడుగుతుంది. అప్పుడు దానికి సమాధానంగా ఆ పక్కన ఉన్న ఆరు వృక్షాలు, వద్దు చెల్లి, ఈయన మహామంత్రి, ఈయన వల్లనే మనకు ఇవాళ ఈ దుర్గతి పట్టింది. ఈయన మహారాజు అప్పజెప్పిన కార్యాన్ని సక్రమంగా చేయలేకపోయాడు. ఈయన వల్లే మనకి ద్రోహం జరిగింది అని మాట్లాడుకుంటూ ఉంటే మహామంత్రి ఆశ్చర్యపోయి మహారాజు దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్తాడు. మహారాజు మన వల్ల వాళ్ళకి ఏం అన్యాయం జరిగింది, ఎలా ద్రోహం జరిగింది అని అనుకొని మహారాణులందరినీ తీసుకొని, నగరవాసులందరినీ తీసుకొని ఆ సుందరవనానికి వెళ్తాడు మహారాజు. మహారాజు, రాజ్యలక్ష్మి, రాణులు అందరూ ఆ వనాన్ని చూసి ఎంతో అద్భుతంగా ఉంది అని అనుకుంటూ ఉంటారు. ఆ పుష్పం ఎంతో సుందరంగా ఉంది. మహారాజు ఆ పుష్పాన్ని తెంపుదామని ఆ పుష్పం దగ్గరికి వెళ్తాడు. అయితే అదే విధంగా అడుగుతుంది, అన్నయ్యలు, మహారాజు వచ్చాడు, నేను మహారాజుకు అందనా అని అడుగుతుంది. అప్పుడు ఆ మిగతా ఆరు వృక్షాలు, ఉండు చెల్లి, మహారాజుతో మనం ఈరోజు మాట్లాడదాము అని అంటారు. ఏమయ్యింది, మీరు వృక్షాలు మాట్లాడడం ఏమిటి, అంత అద్భుతంగా వింతగా ఉంది అని మహారాజు ఆ వృక్షాలని అడుగుతాడు. అప్పుడు ఆ వృక్షాలు మహారాజుతో అంటాయి, మహారాజా, మేమెవరమో మీకు తెలుసా? మేము స్వయంగా మీ సంతానం, మీ వారసులమైన మేము ఆరుగురు పుత్రులము, ఒక పుత్రిక. ఈ పుష్పము ఉన్న పుష్పవల్లి చెంప అనేది మీ పుత్రిక అని చెప్తారు. అది వినగానే రాజలక్ష్మికి కన్నీళ్ళు ఆగవు. ఆ పుష్ప దగ్గరికి వచ్చి ఎంతో నిమురుతూ ఉంటుంది. అప్పుడు మహారాజు కూడా కళ్ళలో నీళ్లు తెచ్చుకొని, అవునా, మీరు మా వారసులు, మీరు ఇలా ఎందుకు అయ్యారు, మీకు ఈ గతి ఎలా పట్టింది, దీనికి ఎవరు బాధ్యులు అని అడుగుతారు. అయితే అప్పుడు ఆ వృక్షాలు, మహారాజా, మీరు యుద్ధానికని వెళ్ళినప్పుడు మహామంత్రికి మా అమ్మ యొక్క బాధ్యతని అప్పగించారు. కానీ మహామంత్రి అది పట్టించుకోలేదు. దానివల్ల మా పెద్దమ్మలు అందరూ కలిసి మాకు ఈ గతి పట్టించారు. మా అమ్మకి ఎంతో నొప్పితో పురిటి నొప్పులు వస్తూ ఉంటే ఆమె దీనస్థితిలో మమ్మల్ని అందరినీ కని స్పృహ తప్పి పడిపోయింది. మంత్రసానిని పిలిపించి మమ్మల్ని అందరినీ అడవిలోకి తీసుకువెళ్ళి చంపేయమని పెద్దమ్మలందరూ చెప్పారు. దానివల్ల మంత్రసాని మమ్మల్ని ఇక్కడికి తెచ్చి చంపివేసే సమయానికి వనదేవత ఎంతో గాలిని వీచి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చి మమ్మల్ని వృక్షాలుగా మార్చాయి. ఆ వనదేవతకు మేము ఎంతో రుణపడి ఉంటాము అని అంటారు ఆ వృక్షాలు. అప్పుడు మహారాజు, అయ్యో, ఇంత దీనస్థితి మీకెందుకు, మీరు మహారాజు యొక్క వారసులు, మిమ్మల్ని నేను మళ్ళీ తిరిగి తీసుకోలేనా, మీరు మళ్ళీ నాకు వారసులు కాలేరా అని అడుగుతారు. అప్పుడు ఆ వృక్షాలు, మహారాజా, మీరు వనదేవతని ప్రార్థించి